సంతోష్ గుప్తా గారు, నేటి శ్రీనివాస్ గుప్తా గారు, అమర నాగేందర్ గుప్తా గారు, గుడాల శేఖర్ గుప్తా గారు వారికి వారికి సన్మానించవలసిందిగా సత్రం సభ్యులకు కోరుతున్నాము. జై వాసవి, జై జై వాసవి.
శ్రీ భవానీ రామలింగేశ్వర స్వామి పుణ్యక్షేత్రంలో కీసరగుట్టలో శ్రీ వాసవి ఆర్యవైశ్య నిత్యాన్న సత్రం రెండు వేల ఒకటిలో మనము కిరాయి రూము తీసుకొని అక్కడ ప్రారంభించడం జరిగింది. ఇదే ఆర్ఎండ్ గెస్ట్ గెస్ట్ హౌస్లో ఇనాగ్రేషన్ జరిగింది. రెండు వేల ఒకటి నుంచి వెళ్ళి రెండు వేల ఎనిమిది వరకు అక్కడనే కిరాయి తీసుకున్నాము. తర్వాత మనకు తెలుగుదేశం హయాంలో మనకు దేవేందర్ గౌడ్ గారు రెండు ఎకరాలు ఇక్కడ మనకు ల్యాండ్ అలాట్మెంట్ చేశారు. తర్వాత ఇక్కడ పెద్దలు శ్రీ శేషులు బెల్లె కృష్ణమూర్తి గారు, రాయల కృష్ణమూర్తి గారు కలిసి ఈ బిల్డింగు వాళ్ళ ఆధ్వర్యంలో జరిగింది. ఆ బిల్డింగ్ తర్వాత ముందల మనము మూడు రూములు ఉండే అక్కడ టెంట్ వేసుకొని మనం చేసేవాళ్ళము. రెండు వేల ఇరవై రెండులో ఉత్సవ కమిటీ చైర్మన్గా అశోక్ గారు, కన్వీనర్గా రాములు తిరుమలేష్ గారు ఆ ఆధ్వర్యంలో అప్పుడు ఈ నాలుగు వేల ఎస్ఎఫ్టీ షెడ్ వేయడం జరిగింది దాతల సహకారంతో. ఈ దాతల సహకారము ఎప్పటికీ మర్చిపోని ఘటన. ఎందుకంటే ఏది జరిగినా ఇప్పుడు ఈ అన్నదానము ఇంచుమించు సుమారు ముప్పై వేల మందికి ఈ వారం రోజులు జరుగుతుంది. ఈ వారం రోజులు కూడా దాతల సహకారం ఈసారి మాకు పెద్ద ఎత్తున గజ్వేల్ కూడా మాకు కలిసి వచ్చింది. వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు చెప్తున్నాము. మాకు ఈ ఈ సంవత్సరం చైర్మన్ మా సముద్ర హరినాథ్ గారు చాలా గొప్పగా మాకు మంచి సజెషన్ ఇచ్చుకుంటా మంచి చందారూపకంగా మంచి కలెక్షన్ తెచ్చి.
మన కీసరగుట్ట రామలింగేశ్వర స్వామి ప్రాంగణంలో ఏర్పాటు చేసినటువంటి మన వాసవి ఆర్యవైశ్య నిత్యాన్న సత్రము ఇప్పటికీ ఇరవై మూడు సంవత్సరాలు జరుగుతున్నది. మా బావగారు అయినటువంటి బెల్లె కృష్ణమూర్తి గారు, రాయల కృష్ణమూర్తి గారు ఎంతో సేవ చేశారు. వాళ్ళు కీర్తిశేషులైన వాళ్లకు కృతజ్ఞతలు తెలియజేస్తూ మా కృష్ణమూర్తి బావగారు నన్ను వీళ్ళకు పన్నెండు సంవత్సరాలు అవుతుంది నన్ను మేము ఎంటర్ చే ఎంటర్ చేసి మేము ప్రతి సంవత్సరం కూడా గజ్వేల్ నుండి ఈ కార్యక్రమానికి శివరాత్రి వారం రోజుల అన్నదాన కార్యక్రమానికి మా మిత్రులు అందరూ కలిసి కోటి సంతోష్ గారు కానీ, సిద్ధి కృష్ణపతన్న కానీ, అమర నాగేందర్ కానీ, శేఖర్ కానీ, ప్రభాకర్, దొంతుల సత్యనారాయణ, నేతి శ్రీనివాసు, మా అందరి మా హర్నాథ్ అన్న వీళ్ళందరి సహకారంతో ములుగు రంగయ్య గారు మేము ఒక రెండు లక్షల రూపాయలు ఈసారి కూడా వసూలు చేశాము.
ప్రతి సంవత్సరం కూడా మేము లక్ష లక్షల టార్గెట్ పెట్టుకుంటే ఈసారి మా హరన్న, ఎందుకంటే మా కాన్స్టిట్యున్సీ వ్యక్తి హర్నాథ్ గారు, సముద్రాల హర్నాథ్ గారు.
జై వాసవి. కీసరగుట్ట శ్రీ భవానీ రామలింగేశ్వర స్వామి ఆలయం ఆవరణలో శ్రీ వాసవి నిత్యాన్న సత్రము నందు మన రెండు వేల పదహారు నుంచి నేను పద్దె పదిహేడు నుంచి ఇళ్ళకి ఇంటికి అయినాను. అప్పటి నుంచి నాకు తోచిన విధంగా సహాయం చేసుకుంటూ పోతున్నాను. ఇప్పుడు నాకు ఈ సంవత్సరము రేవెల్లి శ్రీనివాస్ గారిని, బెల్ల రమేష్ అన్న గారిని, రత్నాయన వీళ్ళంతా ఉత్సాహంతో నాకు చే ఉత్సవ కమిటీ చైర్మన్ ఇచ్చినందుకు వాళ్ళకు నా యొక్క ధన్యవాదాలు. వాళ్ళు ఈ ఈ సత్రంకు మనం పేరు తేవాలి, ఇదే విధంగా మనం చేయాలి అని దృక్పథంతో ఇరవై ఐదు రోజుల నుంచి ఈ రోజు వరకు నేను నిరంతరము సేవ చేసుకుంటూ వస్తున్నాము. అందరి సహకారంతో ఈ చేసినందుకు అందరికీ నా యొక్క ధన్యవాదములు.